హాయ్ ఫ్రెండ్స్, మూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ఇరవై మూడవ లా కమిషన్ ఏర్పాటు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇరవై మూడవ లా కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై రెండవ లా కమిషన్ కాల వ్యవధి ఎప్పటితో ముగిసింది అని అడుగుతాడు. ఆగస్టు ముప్పై ఒకటితో ఇరవై రెండవ లా కమిషన్ కాల వ్యవధి ముగియటం జరిగింది. ప్రజెంట్ ఇరవై మూడవ లా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇరవై రెండవ లా కమిషన్ చైర్మన్గా ఎవరు పనిచేశారు అని అంటే రీతురాజ్ అవస్థి. ప్రజెంట్ ఇరవై మూడవ లా కమిషన్ చైర్మన్ పేరేంటి అని కూడా అడుగుతాడు. అజయ్ మాణిక్రావు అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ ఖాన్విల్కర్ ప్రజెంట్ ఇరవై మూడవ లా కమిషన్ చైర్మన్. ప్రజెంట్ ఇరవై మూడవ లా కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉంటారు అని అడుగుతాడు. ఇరవై మూడవ లా కమిషన్లో ఒక చైర్పర్సన్, మరొక నలుగురు సభ్యులు ఉంటారు, మొత్తం ఐదుగురు ఉంటారు. గుర్తుపెట్టుకోండి, సభ్యుల సంఖ్య ఎంత అని కూడా అడుగుతాడు. ఇరవై మూడవ లా కమిషన్ చైర్పర్సన్గా ఎవరిని నియమిస్తారంటే సుప్రీంకోర్టు ప్రస్తుత న్యాయమూర్తిని చైర్పర్సన్గాను, హైకోర్టు ప్రస్తుత న్యాయమూర్తులను సభ్యులుగాను ఎన్నుకోవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కురిసినటువంటి భారీ వర్షాలకు గాను విజయవాడ నగరం పూర్తిగా జల దిగ్బంధంలో మునిగిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం సహాయ చర్యలు కూడా చేపడుతుంది. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు గాను విజయవాడ నగరము జల దిగ్బంధంలో మునిగిపోవడానికి ప్రధాన కారణం ఏంటి అని అడుగుతాడు. బుడమేరు వాగు బుడమేరు వాగు పొంగిపోవటం వలన, ఈ బుడమేరు వాగుకి గండిపడి వాగు పొంగిపోవటం వలన విజయవాడ నగరం మొత్తం నీటిలో వరదల్లో చిక్కుకోవటం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లతో వ్యవసాయానికి ఊతం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. రైతుల స్థితిగతులను, ఆదాయాన్ని మెరుగుపరచడానికి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లతో ఏడు కొత్త పథకాలను అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క స్థితిగతులను, ఆదాయాన్ని మెరుగుపరచడానికి మరియు ఎన్ని కొత్త పథకాలను ఎన్ని కోట్ల బడ్జెట్తో కేటాయించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అని అడుగుతాడు. పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్ల బడ్జెట్తో ఎన్ని పథకాలు అంటే ఏడు కొత్త పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. వాటిని ఒకసారి చూడండి. పంట సాగులో విస్తీర్ణ పంట సాగులో శాస్త్రీయ విధానాలకు మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు, డిజిటల్ అగ్రికల్చర్ మిషన్కి రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు, ఉద్యాన పంటల సుస్థిరతకు ఒక వెయ్యి నూట ఇరవై తొమ్మిది కోట్లు, వ్యవసాయ విద్య యాజమాన్య విధానాల బలోపేతానికి రెండు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు, పాడి పశువుల ఆరోగ్య రక్షణ ఉత్పాదకత పెంచడానికి ఒక వెయ్యి ఏడు వందల రెండు కోట్లు, కృషి విజ్ఞాన కేంద్రాల బలోపేతానికి ఒక వెయ్యి రెండు వందల రెండు కోట్లు, వ్యవసాయ రంగ సహజ వనరుల సంరక్షణకు ఒక వెయ్యి నూట పదిహేను కోట్లను కేటాయించడం జరిగింది. టోటల్ బడ్జెట్ ఎంత అని అడుగుతాడు, ఏ ఏ రంగానికి ఎంత కేటాయించింది అని కూడా అడగొచ్చు.
అదేవిధంగా ఇరవై ఆరు వేల కోట్లతో ఏరో ఇంజన్లను కొనుగోలు చేయడం జరుగుతుంది. భారత వాయుసేన అవసరాల కోసం రెండు వందల నలభై ఏరో ఇంజన్లను హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి ఇరవై ఆరు వేల కోట్ల వ్యయంతో కొనుగోలు చేసేందుకు కేంద్ర భద్రతా వ్యవహారాల కమిటీ ఆమోదం తెలపడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, కేంద్ర భద్రతా వ్యవహారాల కమిటీ ఇటీవల కాలంలో హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ నుంచి ఎన్ని వేల కోట్ల వ్యయంతో ఎన్ని ఏరో ఇంజన్లను కొనుగోలు చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది అని అడుగుతాడు. ఇరవై ఆరు వేల కోట్ల వ్యయంతో రెండు వందల నలభై ఏరో ఇంజన్లను కొనుగోలు చేయడం కోసం కేంద్ర భద్రతా వ్యవహారాల కమిటీ ఆమోదం తెలపడం జరిగింది. ఈ ఇంజన్లను ఎందులో అమరుస్తారంటే ఎస్యు థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాల్లో వీటిని వినియోగిస్తారు. అదేవిధంగా శుద్ధ నిష్పాక్షిక ఆర్థిక రంగం కోసం పద్నాలుగు దేశాల ఇండో పసిఫిక్ కూటమితో వాణిజ్య మంత్రిత్వ శాఖ సంతకం చేయడానికి ఆమోదం కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో శుద్ధ నిష్పాక్షిక ఆర్థిక రంగం కోసం ఎన్ని దేశాల ఇండో పసిఫిక్ కూటమితో వాణిజ్య మంత్రిత్వ శాఖ సంతకం చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది అని అడుగుతాడు. పద్నాలుగు దేశాల ఇండో పసిఫిక్ కూటమితో, ఇంపార్టెంట్ ఇది. ఎన్ని దేశాలని కూడా అడుగుతాడు. జీవిత బీమాలో వాటాల విక్రయమా అని చెప్పి ఎల్ఐసి గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. గత గడిచిన ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఎన్ని వేల కోట్ల కోట్లను డివిడెండ్ రూపంలో కేంద్రానికి ఎల్ఐసి అందించింది అని అడుగుతాడు. ఆరు వేల నూట నాలుగు కోట్లను డివిడెండ్ రూపంలో కేంద్రానికి అందించడం జరిగింది. అదేవిధంగా బ్రాండ్ ఫైనాన్స్ ఇంటర్నేషనల్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ప్రపంచంలో అత్యంత బలమైన బ్రాండ్గా ఏమి మొదటి స్థానంలో నిలిచింది అని అడుగుతాడు. ప్రపంచంలో అత్యంత బలమైన బ్రాండ్గా ఎల్ఐసి మొదటి స్థానాన్ని ఆక్రమించడం జరిగింది. ఏ నివేదిక ప్రకారం అని అడుగుతాడు. బ్రాండ్ ఫైనాన్స్ ఇంటర్నేషనల్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం. అదేవిధంగా ప్రపంచంలో నాలుగో అతిపెద్ద బీమా సంస్థగా S and P global market intelligence నివేదిక ఎల్ఐసిని ప్రకటించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఎల్ఐసిని నాలుగో అతిపెద్ద బీమా సంస్థగా ఇటీవల కాలంలో ఏ ఇంటెలిజెన్స్ నివేదిక ప్రే పేర్కొంది అని అడుగుతాడు. S and P global market intelligence నివేదిక ఇంపార్టెంట్ ఇది. ఎల్ఐసి తన ప్రగతి ప్రయాణాన్ని ప్రతిబింబించేలా ఏ నెలలో ఏ ఏ తేదీల్లో బీమా వారోత్సవాలని నిర్వహించింది అని అడుగుతాడు. సెప్టెంబరు ఒకటి నుంచి ఏడో తేదీ వరకు. వృద్ధి పదంలో మందగమనం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భా భారత ప్రజెంట్ వృద్ధి రేటు గురించి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. దేశ ఆర్థికం ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో ఆశించినంత వృద్ధి రేటు సాధించలేకపోయింది. ఎంత సాధించింది అని అంటే ఇటీవల కాలంలో ఏప్రిల్ జూన్ నెల కాలంలో క్యూ వన్లో భారత జీడిపి వృద్ధి రేటు ఎంతగా నమోదయ్యింది అని అంటే ఆరు పాయింట్ ఏడు శాతంగా నమోదవటం జరిగింది. వృద్ధి రేటు ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
భారత జీడిపిలో వివిధ రంగాల వృద్ధి రేట్లను ఇక్కడ ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. భారత జీడిపిలో వృద్ధి రేటు ఇలా ఉంది. ప్రాథమిక రంగం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో క్యూ వన్లో రెండు పాయింట్ ఏడు శాతం ప్రాథమిక రంగం వృద్ధి రేటును సాధించడం జరిగింది. అదేవిధంగా ద్వితీయ రంగం ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వృద్ధి రేటును సాధించడం జరిగింది. సేవల రంగం ఏడు పాయింట్ రెండు శాతం వృద్ధి రేటును సాధించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఈ వృద్ధి రేట్లు చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, సేవల రంగం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత జీడిపిలో ఎంత వృద్ధి రేటును సాధించాయి అని అడుగుతాడు. వెరీ ఇంపార్టెంట్ టేబుల్ ఇది. రైతుల సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పంటలు కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత సహా పలు డిమాండ్లతో శంభు సరిహద్దు వద్ద నిరవధిక నిరసన కొనసాగిస్తున్నటువంటి రైతుల సమస్యల పరిష్కారానికి సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సోమవారం ఉన్నత స్థాయి కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీ అధ్యక్షుడు ఎవరు అని కూడా అడుగుతాడు. ఈ కమిటీలో మొత్తం ఐదుగురు సభ్యుల కమిటీకి మొత్తం ఐదుగురు సభ్యులు ఉంటారు. ఈ ఐదుగురు సభ్యుల కమిటీకి చైర్పర్సన్గా ఎవరుని నియమించారు, ఎవరు వ్యవహరిస్తున్నారు అని అడుగుతాడు. పంజాబ్ హర్యానా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ నవాబ్ సింగ్ ఈ కమిటీకి, ఐదుగురు సభ్యుల కమిటీకి చైర్పర్సన్గా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ శంభు సరిహద్దు ఏ రాష్ట్రాల మధ్య ఉంది అని అడుగుతాడు. ఇంపార్టెంట్ ఇది. శంభు సరిహద్దు దగ్గర ఈ రైతులు ఉద్యమం చేయడం జరుగుతుంది. పంజాబ్ హర్యానా రాష్ట్రాల మధ్య ఈ శంభు సరిహద్దు ఉంది. ఈ శంభు సరిహద్దు దగ్గరే రహదారి మీద అడ్డంగా ట్రాక్టర్లు, ట్రాలీలను పెట్టి ఈ ఉద్యమం రైతులు చేయటం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, శంభు సరిహద్దు ఎక్కడ ఉంది. లేకపోతే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు పంజాబ్ హర్యానా మధ్య మధ్య ఉన్నటువంటి శంభు సరిహద్దు దగ్గర ఉద్యమం చేస్తున్నటువంటి రైతుల సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీని ఎవరి అధ్యక్షతన, చైర్పర్సన్ లేదా అధ్యక్షతన నియమించింది అని అడుగుతాడు. నా జస్టిస్ నవాబ్ సింగ్ అధ్యక్షతన ఈ కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీలో మొత్తం సభ్యుల సంఖ్య ఎంతమంది అని కూడా అడుగుతాడు, ఐదుగురు. ఈ ఐదుగురు పేర్లు కూడా ఒకసారి చూడండి. విశ్రాంత ఐపీఎస్ అధికారి బిఎస్ సంధు, మొహాలీ నివాసి దేవేందర్ శర్మ, ప్రొఫెసరు రజిత్ రంజ్ రంజిత్ సింగ్ గమన్, వ్యవసాయ ఆర్థికవేత్త డాక్టర్ సుఖ్పాల్ సింగ్ సభ్యులుగా ఈ కమిటీలో ఐదుగురు సభ్యుల పేర్లు. చాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంటు పారా ఒలింపిక్స్ ఫ్రాన్స్ దేశంలోని పారిస్ నగరంలో జరుగుతున్నాయి. ఈ పా ఈ పారా ఒలింపిక్స్లో తులసి సుహాన్లకు బ్యాడ్మింటన్ క్రీడాకారుణులు అయినటువంటి తులసి సుహాన్లకు రజతాలు రావడం జరిగింది. అదేవిధంగా బ్యాడ్మింటన్లో నితీష్ కుమార్కు స్వర్ణ పతకం రావడం జరిగింది. కాబట్టి ఈ తులసిమతి మురుగేషన్ మరియు మనీషా రామ్దాసు ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారులు అని అడుగుతాడు. బ్యాడ్మింటన్కి సంబంధించినటువంటి పారాలింపిక్స్ క్రీడాకారులు.
ఈ పారాలింపిక్స్లోనే డిస్కస్ త్రోలో భారతదేశానికి చెందినటువంటి యోగేష్ కతూనియా రజత పతకాన్ని సాధించడం జరిగింది. ఇతను నలభై రెండు పాయింట్ ఇరవై రెండు మీటర్లు డిస్కస్ త్రోని విసిరి సెకండ్ ప్లేస్లో రజత పతకాన్ని నెగ్గడం జరిగింది. యోగేష్ కతూనియా ఏ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారుడు అని అడుగుతాడు. డిస్కస్ త్రోకి సంబంధించినటువంటి క్రీడాకారుడు. కంచు బాణాలు అని చెప్పి శీతల్ రాజేష్ జోడీకి కాంస్య పతకం రావడం జరిగింది. పారాలింపిక్స్లోనే శీతల్ దేవి రాజేష్ కుమార్కి మిక్స్డ్లో మిక్స్డ్ టీంలో కాంస్య పతకం గెలవడం జరిగింది ఆర్చరీలో. అదేవిధంగా సుమిత్ మళ్ళీ రికార్డు స్వర్ణం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా లాగానే పారాలింపిక్స్లో జావ్లిన్ జావ్లిన్లో సూపర్ స్టార్ అయినటువంటి సుమిత్ అంటిల్ టోక్యోలో సాధించిన స్వర్ణ పతకాన్ని పారిస్లోని కూడా నిలబెట్టుకోవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, సుమిత్ అంటిల్ ఏ క్రీడకు సంబంధించిన క్రీడాకారుడు అని అంటే జావ్లిన్ త్రో క్రీడాకారుడు. ఇతను ఫైనల్లో డెబ్బై పాయింట్ యాభై తొమ్మిది మీటర్లు విసిరి అగ్రస్థానంలో నిలిచి స్వర్ణ పతకాన్ని గెలవడం జరిగింది.